ఈరోజు నార్పల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఏదైతే జగనన్న కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే స్థలాలు ఇచ్చినారో వాటిపైన అవినీతి జరిగిందని ఎంఆర్ఓ గారు పై నాయకులతోనూ రాజకీయ ప్రలోభాలకు గురయ్యి ఎవరైతే పేదలు ఉన్నటువంటి బీసీలైనటువంటి అమ్మిలిడి అమ్మిలి భాగ్యలక్ష్మి గారి పట్టాను మార్పు చేసి ఆ మహిళకు అన్యాయం జరిగిందని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయా ఒకటే చెప్తున్నాం, రాజకీయ నాయకులకు ఒకటే చెప్తున్నాం, ఎస్సీల ఓట్లు మీకు కావాలా, బీసీల ఓట్లు మీకు కావాలా, మైనార్టీల ఓట్లు మీకైతే కావాలా? మరి బడుగు బలహీన వర్గాల చేత ఎన్నికైనటువంటి రాజకీయ నాయకులారా, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నార్పల మండలంలో అవినీతి జరుగుతూ ఉంటే మీకు కనపడలేదా అని అడుగుతున్నాం. మరి ఏవైతే పట్టాలు ఓసీ వర్గాలకు మార్పులు చేసి బీసీలకు అన్యాయం చేస్తుండడం మీకు కనపడలేదా అని అడుగుతున్నాం. మరి గత నెల రోజుల నుంచి కూడా అమ్మిలి భాగ్యలక్ష్మి యొక్క సమస్యను ఈ జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, పోలీస్ స్టేషన్లో తెలియజేస్తున్నా, ఎంఆర్ఓలకు తెలియజేస్తున్నా, మీకు కనపడలేదా వినపడలేదా అని అడుగుతున్నాం. మరి ఇలాంటి అన్యాయాలు జరుగుతున్నటువంటి, ఇలాంటి అన్యాయాలు చేస్తున్నటువంటి ఎంఆర్ఓ పైన, తహసీల్దార్ పైన, రెవెన్యూ అధికారుల పైన మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను, ఉన్నతాధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. మరి అమ్మిలి భాగ్యలక్ష్మి తను రూపాయి రూపాయి కూడపెట్టుకొని వేసుకున్నటువంటి గునాదిని అక్రమంగా, అన్యాయంగా జేసీబీతో కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ గారు అమ్మిల భాగ్యలక్ష్మికి ఎక్కడైతే ప్లాట్ ఇచ్చారో ఆ ప్లాట్ని కేటాయించి ఏదైతే నష్టపరిహారం జరిగిందో ఆ నష్టపరిహారాన్ని ప్రభుత్వ అధికారులే చెల్లించి అమ్మిల భాగ్యలక్ష్మికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో ఈ విషయాలన్నిటిపైన సమగ్రంగా మేము ఇక్కడ నిజ నిర్ధారణ కమిటీ వేసి ఈ కాలనీలో ఏవైతే అవినీతి జరిగిందో వాటన్నిటిపైన సమగ్రంగా విచారణ చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మీ పైన చర్యలు తీసుకునేంత వరకు ఈ పోరాటాన్ని ఆపమని తెలియజేస్తున్నాము. జై భీమ్.
పదకొండు రెండు వేల ఇరవై ఐదు అనంతపురం జిల్లా నార్పల మండలంలో నార్పలకు సమీపాన బైపాస్ నుంచి ఒక ర్యాలీతో ఇక్కడ రావడం జరిగింది. భీమసేన నాయకత్వంలో మరి దానికి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, దండోరా, మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా మద్దతుతో ప్రకటిస్తూ ఈరోజు ఇక్కడ భాగ్యలక్ష్మమ్మ జరిగిన అన్యాయానికి మేమంతా ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ఒక నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇప్పటికైనా ఈ ఎంఆర్ఓ గారు చేసిన అవినీతి ద్రోహానికి పై అధికారులు వెంటనే స్పందించాలి, దాని మీద సర్వే చేయాలి. మరి ఇందిరమ్మ ఇండ్లలో కానీ, జగనన్న కాలనీల్లో కానీ, మరి అదేవిధంగా సిపిఐ సిపిఎంఎల్ వేసిన నగరాల్లో కానీ, మరి నగరం చుట్టూరా అనేక చోట్ల అవకతవకలు జరుగుతున్నాయని మాకు ఇప్పుడే ఈ నార్పల మండలంలో ఉండే ప్రజలంతా కూడా చాలా మంది చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇప్పటికైనా మేలుకొని మరి భాగ్యలక్ష్మమ్మకి న్యాయం చేస్తారో లేదా ఇది ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమానికి మీరు ఆజం పోసి మరి మాకందరికీ ఒక పోరాటానికి దారి చూ చేయడానికి మీరు అవకాశాలు ఇచ్చినట్ల అవుతారని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా భాగ్యలక్ష్మమ్మకి ఒక వారం లోపల మీరు న్యాయం చేయకపోతే మాత్రము మేము తప్పనిసరిగా ఈ కాలనీలో జరుగుతున్న అవకతవకలు అన్ని కూడా సర్వే చేసి వాటన్నిటినీ తీసుకొని మేము కరపత్రాలు ముద్రించి మరి ఇక్కడ ఇదే నార్పల్లోనే బస్టాండ్లో వందలాది మంది నుంచి వేలాది మందితో ఒక పెద్ద సభ పెట్టి రాష్ట్ర నాయకత్వం అంతా, జిల్లా నాయకత్వం అంతా మరి ఎక్కడెక్కడ ఉన్నారో బహుజనులంతా కూడా ఈ కార్యక్రమం.